చూడు భాగ్యం, వాడు ఎక్కడికో వెళ్ళుండలేవే, వచ్చేస్తాడు, నువ్వేం భయపడకు.
ఒక్కగానొక్క పసిగుడ్డు ఎక్కడున్నాడో ఏమిటో.
సర్లేవే, నువ్వు ఊరుకో. ఇంకా నాకు తెలిసి రాత్రి లేట్ అయిందని ఏ ఫ్రెండ్ ఇంట్లోనో పడుకుని ఉంటాడు వెదవా.
అది కాదండి, మన వాడు చూడటానికి ఎర్రగా బుర్రగా ఉంటాడు కదా, ఎవరైనా ఎత్తుకుని వెళ్ళిపోయి ఉంటే.
ఏంటి ఎర్రగా బుర్రగానా? అందుకే అంటారు పెద్దలు కాకి పిల్ల కాకి ముద్దు అని. సర్లేవే, నేను అలా బయటికి వెళ్ళి నాలుగిల్లు చూసొస్తాను. నాకు తెలిసి ఆ రమేష్ గారి ఇంటికి వెళ్ళుంటాడు. కాంతారావు గారు, కాంతారావు గారు, ఏమండి ఇంట్లో ఉన్నారా? ఓ మీరే చక్రవర్తి గారు, రండి రండి లోపలికి రండి. ఇప్పుడే అనుకుంటున్నాను మీ ఇంటికి వద్దామని.
సర్లేండి, ఆ విషయం పక్కన పెట్టండి. ముందు నా కొడుకు ఎక్కడున్నాడో చెప్పండి.
ఇది మరీ బాగుంది. నా కొడుకు కనబడక నేను నెత్తి నోరు కొట్టుకుంటుంటే మధ్యలో వచ్చి మీ కొడుకు గురించి అడుగుతారేంటండి?
ఏమిటి, మీ అబ్బాయి కూడా కనిపించటం లేదా? ఓ నాయనో, మీ అబ్బాయి బర్త్డే అని చెప్పి మా వాడు మీ ఇంటికే బయలుదేరి వచ్చాడు.
సరిపోయిందండి, మీ వాడి బర్త్డే అని చెప్పి మా వాడు బయటకు వచ్చాడండి. అసలే బోల్డంత డబ్బులు రెండు వందల రూపాయలు కూడా ఇచ్చి పంపించాను.
ఇదేమిటి, ఇద్దరు బర్త్డేలు ఒకే రోజు రావడం నాకేం అర్థం కావటం లేదు.
అబ్బా చక్రవర్తి గారు, ఎంత అమాయకులు ఏంటండి మీరు, మీకు ఇంకా అర్థం కాలేదా? మన దగ్గర అబద్ధాలు చెప్పి ఆ థర్టీ ఫస్ట్ దావత్ చేసుకోవడానికి పోయారు వెధవలు.
అమ్మ అమ్మ, ఎంత మోసం ఎంత మోసం. రానేయండి ఇంటికి, వెదవని చీరేస్తాను.
ఏ కాంతారా కాంతారా, నీ కొడుకును ఆడి ఫ్రెండును ఆ శ్మశానంలో కళ్ళు తిరిగి పడిపోయారంట. కుక్కలయ్యి మూతులు నాకుతున్నాయంట. తొందరగా వెళ్ళి ఇంటికి తీసుకురా. అమ్మో నా కొడుకు చక్రవర్తి గారు, పదండి చూద్దాం ఏమైందో.
అయ్యో అయ్యో, నా కొడుక్కి నీళ్లు లేక కింద పడిపోయినట్టున్నాడు. ఎవరైనా వాటర్ బాటిల్ ఇవ్వండి.
అబ్బా ఏంటండి మీరు ఎలా ఉన్నారు, మీకు ఇంకా అర్థం కాలేదా? వాళ్ళు నీళ్లు లేక పడిపోలేదు, పేకల దాకా తాగి కింద పడిపోయారు.
ఏమిటి, దావత్ శ్మశానంలో చేసుకున్నారా? ఒరే వెదవల్లారా, ముందు చెప్తే ఆ ఓయో రూమ్ ఏదైనా బుక్ చేసేవాడిని కదా.
సరిపోయింది, మీ ఓడు ఎందుకు అలా తయారయ్యాడో ఇప్పుడు అర్థమవుతుంది మిమ్మల్ని చూస్తుంటే.
అవునవును, మీ కొడుకుతో తిరిగితే ఎవరైనా ఇలాగే తయారవుతారు.
ఒరే వెధవా, లేరా లే.
అమ్మో నాన్నగారండి, ఏంటండి మీరు కూడా ఈ వైన్ షాప్కే వస్తారా తాగడానికి?
ఛీ, పనికి మాలిన వెధవా, ఈ వయసులో ఏంట్రా ఈ పన్ పనులు? అయినా తాగి రోడ్డు మీద పడిపోవడానికి సిగ్గులేదు నీకు? సిగ్గులేదు, సిగ్గులేదు, సిగ్గులేదు.
అమ్మా అమ్మా ఒక్క నిమిషం ఆగండి నాన్నగారండి, హ్యాపీ న్యూ ఇయర్ అండి. ఈ గొడవలో అప్పుడు చెప్పడం మర్చిపోయాను. నాన్నగారండి హ్యాపీ న్యూ ఇయర్ అండి.
<laughs> నీకు కూడా హ్యాపీ న్యూ ఇయర్ రా.
మీ మొహాల మండ, ఇంకా హ్యాపీ న్యూ ఇయర్ ఏంట్రా? అది వెళ్ళిపోయి రెండు రోజులు అవుతుంది.
హ్యాపీ న్యూ ఇయర్ అయిపోయి రెండు రోజులు అవుతుందా? అంటే ఈరోజు డేట్ ఎంతండి?
ఒరే అడ్డగాడిదా, ఇవాళ జనవరి రెండో తారీఖు, అంటే మీరు తాగి తందనాలాడి రెండు రోజులు అవుతుంది.
అరే మామ రెండు రోజులు అయిందంట్రా. అరే మామ ఆ బ్రాండ్ ఏదో భలే ఉందిరా, ఒక్కసారి తాగితే రెండు రోజులు కిక్కెక్కిందంట. మనం ఇంకెప్పుడు అదే బ్రాండ్ వాడదాంరా.
ఛీ అడ్డగాడిదా, మేము ఉన్నామని భయం కూడా లేకుండా మా ముందే ఇలా మాట్లాడుకుంటారా? పదండి ఇంటికి, డొక్క చీల్చి డోలు కట్టకపోతే అడిగేవాళ్ళు నిన్ను.
అమ్మా అయ్యా అయ్యో చచ్చేంద్ర బాబు, అమ్మో నాన్నగారండి దండం పెడతాను, నన్ను వదిలేయండి బాబు. అమ్మ నాన్నగారండి తప్పు అయిపోయిందండి, ఇంకెప్పుడు ఇలాంటి పనులు చేయనండి. అసలు నా జీవితంలో థర్టీ ఫస్ట్ అనే డేటా మర్చిపోతానండి. పుణ్యం ఉంటుంది మీకు, నన్ను వదిలేయండి బాబు.
చీ వెధవా, ఇంట్లో పందికొక్కులాగా ఉన్నదంతా మెక్కుతావు కదరా, అయినా సిగ్గు లేకుండా రోడ్డు మీద తాగి పడిపోతావా?
ఏహే, ఇంకా వీడితో మాటలేంటే? ఒరే నీ బట్టలు తీసుకుని నువ్వు బయటికి పో, అసలు నా కొడుకే పుట్టలేదు అనుకుంటాను.
ఏమండి, వీడి చేతులు వెనక్కి విరిచి పట్టుకోండి, అట్లకారు తీసుకొచ్చి రెండు పిల్లల మీద వాతలు పెడతాను, దెబ్బకి బుద్ధి వస్తుంది వెదవకి.
ఇంట్లో చిల్లరంతా దొబ్బేసినప్పుడు కూడా సహించాను రా, ఆ రోడ్డు మీద ఆడపిల్లలు అలర్ట్ చేసినప్పుడు కూడా సహించాను. ఇక ఈ విషయంలో నేను క్షమించాను రా. రే అయిపోయావురా నా చేతిలో వాళ్ళు నువ్వు.
అమ్మో నాన్నగారండి ఏదో తెలిసి తెలియక చేశానండి, ప్లీజ్ అండి క్షమించండి. ఈ ఒక్కసారి ఛాన్స్ అవ్వండి, ఇంకెప్పుడు ఇలా చేయను.
నిజంగా ఏం చెప్తే అది చేస్తావా?
చేస్తాను, కావలిస్తే ఒట్టు కూడా వేస్తాను.
సరే, ఈ రోజు నుంచి నువ్వు ఆ రమేష్ గారిని కలవకూడదు, అలాగే నా జేబులో చిల్లర దొబ్బేయకూడదు, అలాగే ఆ మందు గట్ట ముట్టకూడదు, అలాగని ఒట్టేసి చెప్పు.
అలాగేనండి, మీరు చెప్పినవన్నీ చేస్తాను, మీరు ఏం చెప్తే అదే వింటానండి. ఇంకా
ఒరేయ్ ఒట్టేసో గుర్తుంచుకో, మళ్ళీ తిక్క తిక్క వేషాలేసి నాకు కనిపించావో నీ పంబ రేగిపోద్ది.
హలో మామ, ఎక్కడున్నావురా? అర్జెంటుగా మన ప్లేస్ ఉంది కదా, అక్కడికి వచ్చేసే. అలాగే మామ, మా నాన్న బయటకు వెళ్ళిపోగానే వచ్చేస్తాలే.
అబ్బా అరే రమేష్, ఏంట్రా మీ ఇంట్లో పరిస్థితి?
అబ్బబ్బబ్బా, ఏం చెప్పమంటావు మామ, మా నాన్న గ్యాప్ లేకుండా వాయించాడురా బాబు. మరి మీ ఇంట్లో పరిస్థితి ఏంట్రా?
అమ్మ మా ఇంట్లో అయితే జస్ట్ చావుని చూపించి మళ్ళీ వెనక్కి తీసుకొచ్చాడు మా నాన్న.
అబ్బా అరే మామ, ఫస్ట్ టైం రా మా బాబు నన్ను మ్యాన్ హ్యాండ్లింగ్ చేయడం. కొట్టారా కుక్కను కొట్టినట్టు, వామ్మో.
మామ మా నాన్న చేతిలో తన్నులు తినడం నాకు కామనే కానీ ఎప్పుడు ఈ టైప్లో కుమ్మలేదురా బాబు. ఈయనకి సపోర్ట్గా మా అమ్మ కూడా వచ్చి వేసిందిరా ఫస్ట్ టైము.
అమ్మో, మీ అమ్మ కూడా కుమ్మేసిందా? ఓయమ్మో, నేను చాలా లక్కీ అయితే.
అరే మామ, ఇక మీద మనం కలవకపోవచ్చురా. మా నాన్న నీతో కలిసి తిరిగితే నా తోలు తీసేస్తానని చెప్పి వార్నింగ్ కూడా ఇచ్చాడురా.
మా ఇంట్లో కూడా సేమేరా. రే నీతో కానీ తిరిగితే మా బాబు నా రెండు కాళ్ళు ఎరగొట్టి ఆ వీల్ చైర్ గిఫ్ట్గా ఇస్తా అన్నాడు రా నాకు.
ఏంటో కొత్త సంవత్సరం పూట కొత్త కొత్తగా ఉంటుంది అనుకున్నాను, మరీ ఎంత కొత్తగా ఉంటుంది అనుకోలేదురా బాబు జీవితం.
మామ అందరికీ కొత్త సంవత్సరంలో జాతకాలు మారిపోతాయి జాతకాలు మారిపోతాయి అన్నారు. చూడరా మన జాతకాలు ఏకంగా తలకిందులు అయిపోయాయి.
అవును మామ, మనం నలుగురు వెళ్ళాం కదా, మన ఇద్దరమే ఉన్నామేటి, మిగిలిన ఇద్దరు ఏమైపోయారా?
ఏహే ఉన్నారా పోయారో. అయినా మనం పొలం గట్ల మీద తాగితే శ్మశానంలోకి ఎలా వచ్చావరా? అది కూడా రెండు రోజులు పోయాక.
ఏమోరా మామ, అసలు నాకైతే ఏం జరిగిందో కూడా గుర్తులేదు. ఆ నెత్తిపకోడిగాడు ఆ కప్పబుర్రగాడు ఏమైపోయారేటో. కొంప తీసి ఏ దెయ్యమో ఎత్తుకెళ్ళిపోయిందంటవా?
ఒరే ఆ దెయ్యం సంగతి పక్కన పెట్టు, అటుపక్క నీ ఫిగర్ వస్తుంది, ఒదుక్కేయి.
నా ఫిగరా? ఎవర్రది? నా సువర్ణ డార్లింగ్. ఏ సువర్ణ, ఏంటే తెల్లవారి తెగ తిప్పుకుంటూ వెళ్ళిపోతున్నావు, తోడుగాని రమ్మంటావేంటి?
చీ రాస్కెల్.
రాసుకెళ్ళమని చెప్పి అంత దూరం నుంచి వెళ్ళిపోతున్నావేంటే? నువ్వేడకెళ్తే ఆడకొస్తా సువర్ణ, నీ ఇంటి పేరు మారుస్తా సువర్ణ. ఏ సువర్ణ!
అరే మామ ఒక్క నిమిషం ఆగరా, ఇటు చూడరా బాబు.
అరే మామ, మన ఇద్దరం కలిసామంటే కొంపలేంట్రా, ఏకంగా ఊర్లే తగలెట్టేస్తాం. సర్లే కానీ అగ్గిపెట్టి రెండు దమ్ములేస్తాను.
ఒరే జఫా, వెనక్కి తిరిగి చూడరా ఒకసారి, ఎవరు వచ్చారో తెలుస్తుంది.
ఆహా, ఏంట్రా నీ గోల? అమ్మా అమ్మో నాన్నగారండి, ఏంటండి ఇలా వచ్చారు? మేమేదో గాలి పీల్చుకుందామని వచ్చామండి, ప్లీజ్ అండి అలా చూడకండి బాబు కోపంగా.
ఛీ చిత్తగత్తి వెదవా, ఆ కుక్కతోక వంకరని తీయొచ్చు కానీ నీ వంకర బుద్ధి మాత్రం మార్చలేవరా. ఏరా సిగరెట్లు కావాలా? సిగరెట్లు ఈ వయసులో సిగరెట్లు కావాలా? సిగరెట్లు కావాలా? మందు తాగుతావా?
అమ్మా అయ్యా నాన్నగారు మీకు దండం పెడతాను, రోడ్డు మీద కొట్టకండి, నలుగురిలో పరువు పోద్ది. అమ్మా అయ్యో.